వైకాపా ప్రభుత్వం ఫీజులు చెల్లించకుండా దాదాపు 3,480 కోట్ల బకాయిలు పెట్టి విద్యార్థులను ఇబ్బంది పెట్టిందని తెదేపా రాష్ట్ర అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ విమర్శించారు. 2023లో కట్టాల్సిన బకాయిలకు 2024లో బటన్ నొక్కి డబ్బులు ఇవ్వలేదని ఆరోపించారు. తల్లుల ఖాతాల్లో డబ్బులు వేశామని చెప్పి విద్యార్థులకు ఫీజులు కట్టకుండా జగన్ మోసం చేశారని మండిపడ్డారు. ఇప్పుడు ఫీజుల పేరుతో సాక్షిలో తప్పుడు రాతలు రాస్తూ తెదేపాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులపై ఎలాంటి భారం పడకుండా ప్రభుత్వం చూస్తోందని స్పష్టం చేశారు. ఖచ్చితంగా ఫీజులన్నీ చెల్లిస్తామని, సర్టిఫికేట్లు విద్యార్థులకు ఇవ్వమని మంత్రి లోకేష్ మౌఖికంగా కాలేజీలకు తెలిపారన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతూ దశలవారీగా ఫీజులన్నీ చెల్లిస్తామని చెప్పారు.
ఓడిపోయిన తర్వాత పాపం ఏం చేయాలో అర్థం కాకుండా టీడీపీ మీద బురద జల్లాలి అనే దురాలోచనతోనూ దూరాలోచనతోనూ తెలియదు, సాక్షి పేపర్ మన దగ్గర ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రాయడం ప్రారంభించాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంటు కట్టడం లేదు, మొత్తం ఆపేస్తోంది, సో పిల్లలపై పిడుగుపడింది అంటూ ఇంత పెద్ద న్యూస్. సాక్షి దీని ప్రకారం 2024 జూన్లో మేము 3,480 కోట్ల రూపాయలు కట్టేయాలంట. కరెక్ట్గా నెల కాకముందే మేమేదో ఇవ్వలేదంటూ పిల్లలపై పిడుగు అంటూ అసలు మీకు ఏమాత్రం ఉన్నా నిజాయితీ ఉంది? అసలు సంవత్సరం పాటు బకాయి పెట్టిపోయింది మీరు, మేము వచ్చి లెక్కలు తీసుకుంటున్నాం. ఇప్పుడు జూన్లో మేము రాగానే నువ్వు జూన్ దాకా ఉన్నావు కదా, అప్పుడు ఎందుకు వేయలేకపోయావు? సంవత్సరం పాటు కట్టకుండా నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న 9,44,666 మంది విద్యార్థులకు ఫీజులు కట్టకుండా నువ్వు అప్పు పెట్టేసిపోయి నువ్వు వాయిదాలు కట్టకుండా కాలయాపన చేసి మేము ఇప్పుడు ఫీజు కట్టట్లేదు రాస్తారా? 2024 దాకా అధికారంలో ఉన్నావు కదా, జూన్ దాకా, మేలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ 2 మంత్స్లో వేస్తే ఎవరు కాదనే వాళ్ళు ఎవరు? నీ అస్మతీలకు డబ్బులు ఇచ్చుకున్నావు కదా, నీ కాంట్రాక్టుల డబ్బులు మొత్తం దాన్ని చెల్లింపులు చేసుకున్నావు కదా. 3 బకాయిలు ఆఫ్ ఇంజనీరింగ్ విద్యార్థుల రీయింబర్స్మెంట్ అంటే 708 కోట్లు ఇంటూ 3 2,124 కోట్లు ప్లస్ విద్యావసతి 1200 చేంజ్ కోట్లు, మొత్తం కలిసి 3,480 కోట్ల రూపాయలు. ఈ 3,480 కోట్ల రూపాయలు రీఎంబర్స్మెంట్ అండ్ విద్యావసతి ఎందుకు బాకీ పెట్టేసిపోయావు? నువ్వు బాకీ పెట్టేసిపోయి మేము మోసం చేసాను పేపర్లు రాస్తావా? వైసీపీ వాళ్ళకి ఇది మా యొక్క ఇష్టం వచ్చిన రాయొద్దండి అని చెప్తున్నాం, విద్యార్థులు చెప్తున్నాం. Everything will be safe, everything will go on, don't worry. ఈ ఫీజులన్నీ ఖచ్చితంగా చెల్లించబడతాయి.